గారు వారు విడిచిపెట్టినటువంటి కుటుంబము అయా క్రీస్తులో ఇంకా బలపరచబడి నాయన తండ్రి నిరీక్షణ కలిగి రాకడలో మేము కూడా ఎత్తబడి ఆయనతో పాటు యుగయుగములు కూడా అక్కడ ఉంటాం, కలుసుకుంటాం అనేటటువంటి ఒక నాయన నిరీక్షణ భావంతో ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయమని మిమ్మల్ని ఎంతో బ్రతిమలాడుకుంటున్నాం. కుటుంబానికి ఆదరణ ధైర్యము అనుగ్రహించువాడు నీవే నాయన, ఆదరణకర్తవి నీవు. మేమే పాటి వాళ్ళము, మనుష్యులము నాయన. దేవా తండ్రి ప్రభువా, అయినప్పటికీ కూడా మీ పనిలో మమ్మల్ని మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం. దేవా సహాయం చేసినందుకు మరొకసారి ప్రభువా తండ్రి మమ్మల్ని అందరినీ ఇట్టి రీతిలో నాయన ఒక సహవాసంగా ప్రభువా కలుసుకోవడానికి సహాయము చేసిన విధానాన్ని బట్టి అయా మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అయా ఇగో నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట మాకు ఆశీర్వాదం అన్నావు ప్రభువా తండ్రి. వారు ఎట్టి రీతిలో ప్రభువా మిమ్మల్ని వెంబడించారో, వారు ఏ రీతిలో ప్రభువా నిజంగా మిమ్మల్ని చేరుకొని అయా మీ దగ్గర ఉన్నారు అనే ఒక ధైర్యపు మాటలు మాకు ఒక ఆశీర్వాదము అయా తండ్రి. అలాగున మేము కూడా ప్రభువా ఈ లోక సంబంధమైనటువంటి విషయాలను బట్టి కాదు కానీ ఆత్మ సంబంధులమై అయా తండ్రి ప్రభువా మీ యందు మేము బలపరచబడిన వారమై విశ్వాసముతో అడుగులు ముందుకు వేయడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా నాయన మీ ఆత్మతో నింపబడి అయ్యా ప్రభువా.